మూడోసారి కాయకల్ప అవార్డు దక్కినందుకు అభినందనీయం తాండూరు జిల్లా ఆసుపత్రి సూపర్టెంట్ తరిమిది రవిశంకర్ వికారాబాద్ జిల్లా తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి రాష్ట్రంలోనే మూడవసారి కాయకల్ప అవార్డును సొంతం చేసుకుంది రాష్ట్రంలో ఉత్తమ సేవలు అందిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రులకు గాను ప్రతి ఏడా కాయాకల్ప ఆధ్వర్యంలో నిర్వహించే అవార్డులకు మూడోసారి తాండూరు జిల్లా ఆసుపత్రి అవార్డును సొంతం చేసుకుని రాష్ట్రంలోనే రికార్డును నెలకొల్పడం జరిగిందని జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ ధరిమిది రవిశంకర్ పేర్కొన్నారు ప్రైవేట్ హాస్పిటల్ కైనా మంచి వైద్యం ఉచిత సేవలు అందిస్తున్న అన్ని సౌకర్యాలతో నిండి ఉన్న ఈ జిల్లా హాస్పిటల్ పేదలకు మంచి వైద్యం అందించేందుకు కృషి చేసిన డాక్టర్లకు నర్సులకు సిబ్బందికి ప్రజా ప్రతినిధులకు అధికారులకు తాండూరు వాసులకు ధన్యవాదాలు తెలిపారు అందరికీ నమస్కారం నేను డాక్టర్ రవిశంకర్ మెడికల్ సూపరింటెండెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మరియు మాతా శిశు ఆసుపత్రి కాండూర్ మనకు ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మనకు కాయకల్ప అవార్డు మొదటి స్థానం రాష్ట్ర స్థాయిలోనే మొదటి స్థానం రావడం జరిగింది మన సెంట్రల్ టీం వచ్చినప్పుడు ముఖ్యంగా మనకు శానిటేషన్ అండ్ హైజీన్ మన ఇన్ఫెక్షన్ కంట్రోల్ హాస్పిటల్ ఇన్ఫెక్షన్ కంట్రోల్ ఎలా చేస్తున్నారు అలాగే బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ కొన్ని పారామీటర్స్ మీద అసెస్ట్ చేసి మనకు పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది అందులో మనము తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానం రావడము ఇది మూడవసారి మనకు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఒకసారి వచ్చింది ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండవసారి ఇది ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడవసారి మనకు కాయకల్ప అవార్డు రాష్ట్ర స్థాయిలోనే మొదటి స్థానం రావడం చాలా సంతోషంగా ఉంది మనకు మన హాస్పిటల్ వైద్యులు వైద్య సిబ్బంది ముఖ్యంగా మన నర్సింగ్ సూపరింటెండెంట్స్ కానీ అలాగే మన ఇన్ఫెక్షన్ కంట్రోల్ నర్స్ నర్సెస్ అలాగే మన స్టాఫ్ నర్సెస్ హెడ్ నర్సెస్ మన సైంటిషన్ సిబ్బంది అలాగే మిగతా పారామెడికల్ స్టాఫ్ ప్రతి ఒక్కరి కృషి వల్ల మనకు ఈ ఈ అవార్డు రావడం జరిగింది అలాగే మనము మనకు హాస్పిటల్ డెవలప్మెంట్ విషయంలో మన ఈ అవార్డు రావడం కానీ మన ప్రజాప్రతినిధులు అలాగే పై అధికారులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలు ప్రతి ఒక్కరు మా వైద్య సిబ్బంది ప్రతి ఒక్కరు సహకరించడం వల్ల మనము ఈ అవార్డు గెలుచుకోవడం జరిగింది డెవలప్మెంట్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతున్నాం అలాగే మనకు ఈ ఈ కాయకల్ప అవార్డు రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం రావడం అందులో మనకు ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన హాస్పిటల్ సిబ్బంది ప్రతి ఒక్కరికి అంటే ఎవరైతే కాయకల్ప కోసం వర్క్ చేసినారో వాళ్ళకు వెళ్ళడం జరుగుతుంది మిగతా అమౌంట్ ఏదైతుందో అది హాస్పిటల్ డెవలప్మెంట్ హాస్పిటల్ ఎక్విప్మెంట్ కానీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఏదన్నా ఎమర్జెన్సీ ఎక్స్పెండిచర్ కోసము యూజ్ చేయడం జరుగుతుంది అయితే అవి గైడ్ లైన్స్ ఇంకా రావాల్సి ఉంది అవి వచ్చిన తర్వాత మనకు డీటెయిల్గా తెలుస్తుంది థ్యాంక్ యూ